భారతి కర్ణాటక నుంచి వచ్చి తిరిగి వెళ్ళలేదు నేను ఒకసారి చర్చి దగ్గర మా పెద్ద ఉండగా చూసాను కొంచెం కోపం ఎక్కువ అనుకుంటాను అబ్బాయి అదేం లేదు నాన్సీ మా అన్నయ్య చాలా మంచాడు నువ్వు ఒక్కసారి మా ఇంటికి వచ్చావంటే నీ డౌట్స్ అన్ని తీరిపోతాయి మిసమిసలు ఆడిపోతా ఉంది పిక్కలు మంచి బలంగా ఉన్నాయి గోళ్ళు గోళ్ళు బాగా అందంగా ఉన్నాయి వెనక వెనక చాలా సదరంగా ఉంది అన్ని అదిరిపోయాయని చెప్పావు కదరా నేనా చూస్తే ఏముంది దీనికి మంచి ఏనుగంటే నాలుగు కాళ్ళు ఒక తొండం ఎంత ఒళ్ళుంటే సరిపోయింది అనుకున్నావా నేను చెప్పిన దానికి ఇష్టం అయితే ఇక్కడ ఉంచు అయ్యా అది అది లేదు ఇది లేదు ఏనుక్కి ఒకటే తొండం అన్నట్టు నేను ఒకే రేటు చెప్తాను నేను చెప్పింది అర్థమైందా భారత్ తో ఎవరో వస్తున్నట్టున్నారే అన్నయ్య ఎవరి అమ్మాయి మా ఫ్రెండ్ అన్నయ్య నాతో డాన్స్ నేర్చుకుంటుంది ఇంతకు ముందు నిన్న ఎప్పుడు చూడలేదే అసలు ఏ ఊరు అమ్మాయి మీదే పాలకొల్లు ఓ పాలకొల్ల మీ ఊరు నేను చాలా సార్లు వచ్చేలే పాలకొల్ల చంద్రయ్య తెలుసా నీకు లేదు కోట రామచంద్రయ్య తెలుసా తెలీదు పోనీ పోతులు పుల్లయ్య తెలుసా తెలియదు అక్కడ నాకు తెలిసిన జెమ్స్ ఉన్నారు జెమ్సా

ఓసారి ఓ పెద్ద ఊరేగింపు జరుగుతుంటే వాడు చిన్న గొడవ చేశాడమ్మా కాళ్ళతో కనపడ్డ తొక్కి తొండంతో అటు ఇటు ఇసిరి పరిగెత్తే వాళ్ళ పట్టుకుని తొక్కి నాన్నే ఆపనే అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం నువ్వు లోపలికి రా ఆగు అలా ఉండకుండా ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళండి మా ఊళ్ళు ఇలాంటి ఏనుగులు ఏమి ఉండవు ఇవన్నీ చూస్తుంటే కొత్తగా ఉంది మా అన్నయ్య కూతురు గీత మెంటల్లీ తను డిసార్డర్ పాప నువ్వు నాతో వస్తావా గీత నా ఫ్రెండ్ ఎవరితో నువ్వు వెళ్తావా గీతకి దేవన్న్య అంటే ఇష్టం ఆ తర్వాతే మేమంతా నువ్వు పద వదనా ఇవ నాన్సీ అని ఓ భారతి చెప్తూ ఉంటుంది మన చర్చి ఫాదర్ గారు తమ్ముడు అమ్మా దేవన్న ఎక్కడికి వెళ్ళాడు వాడు పైనున్నాడు స్నానం చేస్తున్నాడేమో నాన్సీ నువ్వు ఇక్కడే కూర్చో కాఫీ తీసుకొస్తాను ఎందుకు నేను బార్జితో వచ్చాను ఓ ప్రతికారం తీర్చుకోవడానికి వచ్చావా ప్రతికారం కోసం అయితే నేను ఇక్కడికి రావనవసరం లేదు ఆ రోజు మిమ్మల్ని తిట్టినప్పుడు మీరు ఏమన్నారు తెలియకుండా జరిగింది అన్నారు ఇక్కడ అదే జరిగింది అనుకోండి సారీ సారీ నిన్ను లోపల చూసినప్పుడే అనుకున్నాను నువ్వు ఏదో ఉంటావనే అయితే నేనంటే భయమే కదా ఆ చాలా భయపడ్డాను భయపెట్టడానికి నువ్వెవరే నేను తెలీదా మళ్ళీ అదే మాట మరి ఎన్నిసార్లు అడిగినా ఇదే మాట చెప్తాను తమరు దయచేయండి లేకపోతే మెడపట్టి బయట గిట్టుతా నేను వెళ్తాను ఊరికి అరవకు అంతకు ముందు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా ఎందుకు మీతో కొంచెం మాట్లాడాలి ఏంటో త్వరగా చెప్పు చెప్పమంటావా ఏమైంది భారతి ఎవరు ఏడుస్తున్నారు ఏమైందో అరవకుండా చెప్పు ఏమైంది ఏంట్రా ఏం జరిగింది ఏమైంది